ఇళ్ళ స్థలాలు సాధిద్దాం.
ఇతర జిల్లాలలో దఫాదఫాలుగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు సార్. మా జగిత్యాలకు వచ్చేసరికి మాకు పెడముఖం పెడుతున్నారు. మీ దయ మీ మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని, మాకు అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ మిమ్మల్ని
వీడియో వీడియో ఇస్తున్నాను.
గత మూడు దశాబ్దాలుగా జర్నలిజంలో కొనసాగుతున్న పాత్రికేయులు కనీస హక్కులు ఏం దక్కకుండా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్న దృష్ట్యా పలుసార్లు ప్రభుత్వాల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి మా హక్కుల రక్షణ కోసం మాకు రా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని కోరుతూ ఎన్నోసార్లు వాళ్ళను కలిసి బ్రతిమిలాడినా మా ఆవేదన వారికి పట్టడం లేదు. ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అర్హులైన జర్నలిస్టులందరికీ నివేశన స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకున్నాం. ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా దఫాదఫాలుగా కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి మన సమస్య పరిష్కరించుకుందామనే ఆలోచనతో మా జర్నలిస్టులంతా ఐక్యంగా ఏర్పడి నిన్న నిన్నటి రోజున అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చి రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులను కల్పించేలా చూడాలని అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించి కోరడమైంది. అలాగే ఈ రెండో రోజైన ఈరోజు ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల ప్రభుత్వం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మేము పథకాలను ప్రవేశపెడతాం, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంటున్న నేపథ్యంలో మరి మేము సమాజ హితం కోసం పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులన్నింటినీ కల్పించాలని, అది ఈ పాలకులకు మీ కనువిప్పు కలిగించాలని కోరుతూ ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ మీరే మాకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు ఇందిరమ్మ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే అర్హులైన జర్నలిస్టులందరికీ గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మేము మా ఆకాంక్షను చాలామందికి చాలాసార్లు వెలిబుచ్చినా ఆకాంక్షలు నెరవేరడం లేదు. మీ ద్వారానైనా ప్రభుత్వానికి నివేదించి మా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు అర్బన్ తహసీల్దార్ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చాం. ఈ కార్యక్రమం మాకు మా హక్కులను సాధించుకునే వరకు ఈ ఆందోళన బాట పడుతూనే ఉంటాం. ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ మాకు ఇళ్ల స్థలాల మంజూరు జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ జర్నలిస్టులంతా కలిసి వచ్చిన జర్నలిస్టులంతా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని మనసారా వారందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.